హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు రాజ్మా ఎగ్స్ కాంబినేషన్లో కర్రీ అయితే చేయబోతున్నాను. ఈ రాజ్మాలో ప్రోటీన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా షుగర్ లెవెల్స్ను కూడా పెరగకుండా చేస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటిని ముందుగానే మంచిగా క్లీన్ చేసుకుని సెవెన్ లేదా ఎయిట్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ నానబెట్టేశానండి, మార్నింగే పిల్లలకి లంచ్ పంపించడం కోసం. ఫ్రెష్ వాటర్తో మళ్ళీ క్లీన్ చేసుకుని కుక్కర్లో వేసి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుంటే పప్పులు చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఈ కర్రీలోకి గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం కర్రీ తినేదాన్ని బట్టి ఎన్ని టమాటాస్ వేసుకోవాలో చూసుకుని వేసుకోవాలి. నేనైతే సిక్స్ are seven tomatoes వేస్తున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కళాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ ముక్కలను కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటితో పాటు జీడిపప్పు, ఒక ఆనియన్ కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే ఆనియన్ ఫస్ట్ వేయటం మర్చిపోయాను, తర్వాత కట్ చేసి వేసాను. ఇవి మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు, కొంచెం ముక్క మెత్తబడితే సరిపోతుంది. ముక్కలు పూర్తిగా చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ కూడా ఉడికిపోయినాయి. ఒక కళాయిలో రెండు చుట్లు ఆయిల్ వేసుకున్నాను. ఈ కళాయి అయితే చాలా బాగుందండి, స్టెయిన్లెస్ స్టీల్. ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది. అడుగైతే అస్సలు మాడట్లేదు. ఇందులో కొంచెం చిన్నులపాయ, ఆవాలు, జీలకర్ర వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ కూడా ఈ ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుంటే ఎగ్స్ కలర్ కూడా చాలా బాగుంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇవి కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఇలా ఎగ్స్ ఆయిల్లో ఫ్రై చేయటం అనేది ఇష్టం ఉండదండి. అట్లాంటి వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా కర్రీలోనే ఎగ్స్ అనేది వేసుకోవచ్చు. నెక్స్ట్ దీనిలో కరివేపాకు, కర్రీకి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రాజ్మా కూడా దీనిలో వేసుకున్నాను. ఈ రాజ్మా ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కూడా నేను వేస్ట్ చేయనండి, ఈ కర్రీకే యూస్ చేస్తాను. ఈ కర్రీలో ఆ వాటర్ వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఎందుకంటే దానిలో చాలా ప్రోటీన్స్ ఉంటాయి, అవి మనం బయటపడేయటం కరెక్ట్ కాదు కదా, అందుకోసం అవి కూడా నేను ఈ కర్రీలోనే వేస్తాను. నెక్స్ట్ కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ అంతా కలిసేలాగా కలిపేసుకొని కొంచెం సేపు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. అదేంటోనండి, నాకే ఎలా జరుగుతుందో అందరికి ఎలా జరుగుతుందో నాకైతే అర్థం కాదు. ఎగ్స్ సిక్స్ కానీ సెవెన్ కానీ ఎన్ని ఉడకబెట్టినా కూడా ఏదో ఒక ఎగ్ అనేది ముక్కలు ముక్కలుగా అయిపోతుంది కర్రీలో. మీకు కూడా ఇలానే జరుగుతుందా? అయితే కామెంట్ చేయండి. ముందుగా మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాం కదా పేస్టు, ఆ పేస్ట్ని కూడా కర్రీలో వేసేసి, చెప్పాను కదా చాలా కేర్ఫుల్గా ఎగ్స్ కలిసిపోకుండా తిప్పుకుందాము.
ఈ పేస్ట్ అంతా కర్రీకి పట్టే వరకు, ఎగ్స్కి పట్టే వరకు కూడా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుందాము. నెక్స్ట్ కర్రీకి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. నేనైతే టూ స్పూన్స్ వేసాను. మీరు ఇంకా కారం ఎక్కువ తినే వాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. పిల్లలు ఉన్నారు, మాకు ఇంత మంట తినలేరు అనుకుంటే ఇంకొంచెం తగ్గించుకుని వేసుకోవచ్చు. మాకైతే ఈ కారం సరిపోతుంది. ఇందులోనే వన్ స్పూన్ గరం మసాలా కూడా వేసి నెక్స్ట్ ఒక వన్ మినిట్ కర్రీ ఉడికించుకున్న తర్వాత ముందుగా రాజ్మా ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ను కూడా ఈ కర్రీలో పోసేసాను. నెక్స్ట్ నార్మల్ వాటర్ కూడా ఒక గ్లాస్ పోసుకొని కర్రీ అయితే ఒక టూ are three minutes ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఫైనల్గా ఇలా ఉడికితే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే. మీరైతే ఈ కర్రీని ఇంకా ఏ విధంగా చేయవచ్చు అనేది మాకు కూడా తెలియచేయండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల, లైక్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల మన ఛానల్ని మీలాంటి మరికొందరికి ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా కొత్తగా cooking చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీ అనేది నేర్చుకోవడానికి హెల్ప్ అవుతుంది కదా. దాబా స్టైల్లో రోటీకైనా, చపాతీకైనా, పుల్కాకైనా, రైస్కైనా, ఎలాంటి వాటికైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అయ్యే రాజ్మా ఎగ్స్ కర్రీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీరు ఓపిక్గా ఇప్పటి వరకు చూస్తున్నందుకు మీకు thank you very much. నా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది అనేది నాకు తెలియటం లేదండి. ప్లీజ్ మీ ఊరి పేరుని నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please like and subscribe. Thank you.